BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
కావిడి ఖాళీ బిందెలతో ఆదివాసీ గిరిజనులు వినూత్నంగా ధర్నా నిర్వహిస్తున్నారు. వాటర్ స్కీమ్కి విద్యుత్ కనెక్షన్ ఇవ్వాలని వారు నినాదాలు చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ అజయపురం గ్రామంలో నూట డెబ్బై మంది జనాభా నివసిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల నుండి ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలతో వాటర్ స్కీమ్ ఏర్పాటు చేశారు. గత పదిహేను రోజుల నుండి వాటర్ స్కీమ్కి విద్యుత్ సరఫరా లేకపోవడంతో గ్రామంలో మంచినీరు రావటం లేదని, దీనితో పదిహేనవ తేదీన ఆదివాసీ గిరిజన మహిళలు వాటర్ ట్యాంక్ ఎక్కి మంచినీటి సమస్య పరిష్కరించాలని, జల్ జీవన్ మిషన్ ద్వారా వాటర్ ట్యాంక్ నిర్మాణం పూర్తి చేయాలని ఆందోళన చేయడంతో పదహారవ తేదీన పంచాయతీ కార్యదర్శి, ఆర్డబ్ల్యూఎస్ జేఈలు స్వయంగా అజయపురం గ్రామాన్ని వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. పంచాయతీ కార్యదర్శి ఎలక్ట్రిక్ అధికారులకు వాటర్ స్కీమ్కి విద్యుత్ కనెక్షన్ ఇప్పించండి దరఖాస్తు చేశారు. నేటికి విద్యుత్ అధికారులు స్పందించకపోవడంతో అజయపురం గ్రామం నుండి ఎర్రకొండ దగ్గర వరకు కావిళ్లు కట్టుకుని మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ చలవల్లో నీళ్లు తాగడం వల్ల జలుబు జ్వరాలు వస్తున్నాయని తక్షణమే విద్యుత్ అధికారులు వాటర్ స్కీమ్కి విద్యుత్ సరఫరా చేయాలని కావిళ్లు ఖాళీ బిందెలతో ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గిరిజన సంఘ అధ్యక్షులు పాంగి చంద్రయ్య, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
మోటార్కి కరెంట్ కనెక్షన్ ఇవ్వాలి. మంచినీరు సరఫరా చేసే మోటార్కి కరెంట్ కనెక్షన్ ఇవ్వాలి. కరెంట్ కనెక్షన్ వెంటనే ఇవ్వాలి. కరెంట్ కనెక్షన్ వెంటనే మోటార్కి ఇవ్వాలి. కరెంట్ కనెక్షన్ మోటార్కి వెంటనే ఇవ్వాలి. సరిపోయిందా? మనకి మంచినీటి సౌకర్యానికి కరెంట్ సరఫరా చేయాలి. కరెంట్ సరఫరా చేయాలి. విద్యుత్ సరఫరా చేసే మోటార్కి కరెంట్ సరఫరా చేయాలి. అజయపురం గ్రామానికి మంచినీరు సరఫరా చేసిన మోటార్కి కరెంటు సరఫరా చేయాలి. కరెంటు సరఫరా చేసే మోటార్ కరెంటుకి సరఫరా చేయాలి. విద్యుత్ కరెంటు మోటార్ సరఫరా చేసిన దానికి కరెంటు సప్లై ఇవ్వాలి. అలా
మా అజయపురం గ్రామం అండి. ఎర్రకొండ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్లు నడిచి నీళ్ళు తీసుకొస్తున్నాం. మోటార్ బాగానే ఉంది. ప్రస్తుతానికి కరెంటు సప్లై అవ్వకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కరెంట్ సప్లై చేయాలని కోరుతున్నాం.
రావికమతం మండలం సంబంధించి అజయపురం గ్రామంలో మొన్న ఈ మధ్యకాలంలోని వాటర్ ట్యాంక్ మీద నిర్మాణం పూర్తి చేయాలని ఆదివాసీ గిరిజన మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తకి నిన్న మన చీమలపాడు సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ గారు, అలాగే ఆర్డబ్ల్యూఎస్ జేఈ గారు వచ్చారు. అయితే వాస్తవం ఏంటంటే మోటార్ బాగా పనిచేస్తుంది, కానీ అక్కడ కరెంట్ సరఫరా సక్రమంగా లేదని చెప్పన్నారు. కానీ కరెంట్ సరఫరా రావాలంటే మీటర్ ఉండాలి. మీటర్ లేకపోవడం వల్ల విద్యుత్ ఇవ్వరని చెప్పేసి ఏఈకి ఒక లెటర్ రాశారు. రాసి ఇప్పటికి రెండు రోజులు అవుతుంది, కానీ నీరు సరఫరా చేయకపోవడం వల్ల ఈరోజు కావిలు కట్టుకొని ఇక్కడ ఉంటుంటే బొడ్డు మామిడి అంటే వి జీమాడుగుల మండలం సంబంధించిన కొండ ఏదైతే ఉందో ఆ కొండకెళ్ళి ఎర్రకొండ నుంచి నీళ్ళు తెచ్చుకొని వినూత్నంగా నిరసన అనేది ప్రభుత్వం తెలియజేస్తాం. వెంటనే ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారు కానీ అలాగే ఏపీ ఈపీడీసీ ఈ గారు కానీ వెంటనే విద్యుత్ సరఫరా మోటార్కి ఇవ్వాలని చెప్పేసి కోరుతూ మీ ఈ యొక్క కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం.
యా ఫేమస్ రా. ఎవ్వరు ఎవ్వరు రిచ్ అయినా మామూలు లేనోళ్ళైనా ఉన్నోళ్ళైనా వాడే పనికి వస్తాడు.
मोर बिंदा दिया गा।